రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనకు తీగజాతి పంటలైనటువంటి కీరదోస కావచ్చు, పుచ్చకాయ కావచ్చు, బీరకాయ కావచ్చు, దోసకాయ కావచ్చు, దాంతోపాటుగా కాకర, ఇలా అన్ని రకాల తీగజాతి పంటల్లో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, దీంట్లో వచ్చేటువంటి ప్రధాన సమస్యలు ఏమిటి, ఈ ప్రధానమైనటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాంతోపాటుగా ఈ పంటల్లో మనకు మంచి దిగుబడి రావాలంటే ఏం చేయాలి, మంచి దిగుబడి కోసం అని చెప్పేసి విపరీతమైన ఫర్టిలైజర్ వేయడం వల్ల మనకు సడన్గా రేట్లు లేకపోవడం వల్ల మనకు పంటల్లో లాభాలు అనేది రావడం లేదు, దీనికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, దాంతోపాటుగా ఎటువంటి విత్తనాలు ఎంపిక చేసుకోవాలి, ప్రాంతానికి తగ్గట్టుగా మనం ఏ విధంగా విత్తనం ఎంపిక చేసుకోవాలి, ఏ పంట అయినా సరే కీరదోస దగ్గర నుంచి మొదలు పెడితే దోస అయినా, కాకర అయినా, బీర అయినా, పుచ్చకాయ అయినా, ఆనపకాయ అయినా, ఇలా ఏ పంటను తీసుకున్నా కూడా ఎలాంటి విత్తనాలు ఎంపిక చేసుకోవాలన్న పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. మీకు మీ యొక్క తీగజాతి పంటల్లో ఎప్పుడు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా మనకు తెలుగు యువరైతు టీం అనేది మీకు పర్ఫెక్ట్ సొల్యూషన్ అనేది అందిస్తుంది. ఇక ప్రధానంగా ఈ తీగజాతి పంటల్లో చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకి ఎక్కువగా ఇబ్బంది పెట్టేది అయితే ఫంగల్ ఇన్ఫెక్షన్స్, డౌనీ మిల్డ్యూ కావచ్చు, పౌడర్ మిల్డ్యూ కావచ్చు, లేదంటే ఆంత్రాక్నోస్ కావచ్చు, లేదంటే స్టెమ్ స్టెమ్ బ్లాస్ట్ కావచ్చు, ఇలా అన్ని చాలా రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది మొక్కలపైన దాడి చేయడం జరుగుతుంటుంది. ఆ తర్వాత ఈ తీగజాతి పంటల్లో ఎక్కువగా వచ్చే సమస్య వచ్చేసి మనకు త్రిప్స్, ఈ తామర పురుగులు అనేది ఎక్కువగా అటాక్ చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా మనకి ఈ తీగజాతి పంటల్లో తెల్లదోమ ఉధృతి వల్ల మనకు వైరస్లు కూడా రావడం జరుగుతుంది. నేను ఒక చిన్న పాయింట్ చెప్తున్నాను, ఈ దీంట్లో కేవలం బేసిక్స్ మాత్రమే చెప్తాను. మీకు ఈ వైరస్ అంటే ఏంది, మొక్క యొక్క డిఫెన్స్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది, మొక్కల్లో డిఫెన్స్ సిస్టమ్ అంటే మొక్క వ్యాధి నిరోధక శక్తి అంటే మనం మందులు ముందు జాగ్రత్త కొడుతుంటాం కదా, వ్యాధి నిరోధక శక్తి అని చెప్పేసి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని వీడియోని నేను ఆల్రెడీ చేయడం జరిగింది కాబట్టి ఒకసారి అవి చూడండి. డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే, బేసిక్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో సరిపోతుంది. డీటెయిల్స్గా తెలుసుకోవాలంటే మీకు వైరస్కి సంబంధించి ఒక పూర్తి వీడియో ఉంటుంది, బ్యాక్టీరియల్ బ్లైట్ అని ఫంగల్ ఇన్ఫెక్షన్కి సంబంధించి ఒక పూర్తి వీడియో ఉంటుంది. ఇలా వేరు వేరు సమస్యల గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేది ఉంటుంది. ఈ తామర పురుగుల గురించి, తెల్లదోమ గురించి, వీటన్నిటి గురించి కూడా డీటెయిల్ వీడియోస్ ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. కొత్తగా మన ఛానల్లోకి ఎవరు వచ్చినా సరే ఒకటే నేను అడుగుతున్నాను, మీకు టెక్నికల్ నాలెడ్జ్ అనేది మా తెలుగు యువరైతు టీం అనేది నేర్పిస్తుంది. టెక్నికల్ నాలెడ్జ్ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే మీరు ఎప్పుడైనా సరే ఈ వ్యవసాయంలో ఎంత ఫ్లక్చుయేషన్స్ వచ్చినా కూడా నిలబడడానికి ఉపయోగపడుతుంది. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకు ప్రధానంగా ఒక్క పంటను తీసుకొని చెప్తున్నా, అన్నిటికీ సేమ్ సిమిలర్గానే ఉంటుంది. ఈ పుచ్చకాయని తీసుకుంటే మనకు ఈ తీగజాతి పంటల్లో కాకరైనా, బీరైనా, పుచ్చకాయ అయినా, కీరదోస అయినా ఏదైనా సరే విత్తనం పెట్టిన తొమ్మిది రోజుల తర్వాతే జర్మినేషన్ రావడం జరుగుతుంది. ఈ పంటకాలం చూసుకున్నట్లయితే మనకు అరవై నుంచి డెబ్బై రోజుల పంటకాలం ఉంటుంది. కొన్ని బీర లాంటి పంటలు అయితే తొంభై రోజులు, నూట పది రోజుల వరకు కంటిన్యూ అవుతుంటుంది. కాకర లాంటి పంటలు నూట పది నూట ఇరవై రోజుల వరకు కూడా కంటిన్యూ అవుతుంది. ఈ తక్కువ పంట కాలంలో మనం ఏం చేస్తున్నాం, విపరీతమైనటువంటి ఫర్టిలైజర్ ఇస్తున్నాం. డ్రిప్ ఎరువులు అనేది కేవలం పుచ్చకాయని తీసుకుంటే నలభై ఐదు రోజుల్లోనే డ్రిప్ ఎరువులు ఇస్తున్నాం. దీనివల్ల ఏం జరుగుతుందంటే మొక్క భూమి లోపల మొదటి దశలో బాగా వచ్చినప్పటికి కూడా కింద ఉన్నటువంటి వేరు వ్యవస్థలో సెలినిటీ, ఉప్పు శాతం అనేది పెరిగిపోవడం వల్ల మన ఇచ్చేటువంటి ఫర్టిలైజర్ ఏదైనా సరే ఉప్పే. ఈ ఉప్పు శాతం అనేది భూమిలో పెరిగిపోవడం వల్ల మనకు అత్యంత మంచివైనటువంటి సీవీడ్ హ్యూమిక్ లాంటివి కూడా హెవీగా యూజ్ చేయడం వల్ల రూట్ యొక్క టిప్స్ అంటే వేరు చివర ఉండేటువంటి కొనలకు క్యాప్స్ ఉంటాయి, రూట్ క్యాప్స్ అంటారు వాటిని, రూట్ హెయిర్ క్యాప్స్ అంటారు. అవి ఏం చేస్తాయంటే ఈ ఎలక్ట్రికల్ కండక్టివిటీ వల్ల ద్వారా కావచ్చు, ఇంకా మొక్క తీసుకున్నటువంటి పోషకాల స్థితిగతుల ద్వారా కావచ్చు, న్యూట్రిషన్ని అప్టేక్ చేసుకుంటాయి. ఇవే వాటర్ని న్యూట్రిషన్ని అప్టేక్ చేసుకుంటాయి. ఇవేమైతే బర్న్ అయిపోతాయి. దానివల్ల మనకు మొక్క యొక్క చివర్లు మాడిపోవడం, ఈసీ పెరిగిపోయినప్పుడు చివర్లు టిష్యూస్ అనేది మాడిపోవడం, ఆ మొక్క మొదల దగ్గర బల్లి పగిలిపోవడం, ఇలాంటి సమస్యలు వస్తాయి. చాలా వరకు పుచ్చ సాగు చేసే వాళ్ళు, బీర సాగు చేసే వాళ్ళు ఈ ప్రాబ్లమ్ని చూసే ఉంటారు. అరవై రోజులు దాటంగానే మనకు యాభై ఐదు రోజులు అరవై రోజులు దాటంగానే మొదల దగ్గర పగులు వస్తుంది. ఆ పగులు వచ్చి పైన ఇగుర్లు మాడిపోతూ ఉంటాయి. ఈ ప్ర దీనికి సమ ప్రధాన సమస్య దీనికి ఏం చేస్తుంటే ప్రతి రైతన్న కూడా ఈ త్రిప్స్ అనుకొని త్రిప్స్కు మందు పదే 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 కొడుతుంటాడు. ముందు గుర్తుపెట్టుకోండి, తీగజాతి పంటల్లో ఫస్ట్ రూట్ ఈ వేరు వ్యవస్థ దగ్గర బర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఇచ్చినటువంటి ఎక్కువ ఫర్టిలైజర్ వల్ల ఈ బర్నింగ్ స్టార్ట్ అవ్వడం వల్ల మొక్క అనేది డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇక రెండో సమస్య వచ్చేసి పైన ఆకు కొసల్లో ఆకుల పైన ఉండేటువంటి వ్యాక్స్. ఈ వ్యాక్స్ అంటే ఏం లేదు, మనం బట్టలు ఏ విధంగా తీసుకొని తిరుగుతున్నామో మొక్కలు కూడా తనను తాను రక్షించుకోవడం కోసం మొక్కల పైన మైనపు పొర అనేది ఒకటి ఉంటుంది. ఈ మైనపు పొర మనకి ఎట్లా అంటే మనకు వాటర్ పడ్డప్పుడు ఆకుల పైన నిలబడకుండా జారిపోతుంది చూసారా. ఈ మైనపు పొర అనేది మొక్కని వేల రెట్లు మొక్కని కాపాడుతుంటుంది. మనకు బట్టలు ఎలాగో మొక్కకు వ్యాక్స్ లేయర్ అనేది ఆ విధంగా మొక్క ఆకుపైన ఉండేటువంటి వ్యాక్స్ లేయర్ అలాగా. ఈ తీగజాతి పంటల్ని ప్రధానంగా చూసుకుంటే బీరైనా ఏదైనా సరే మనం ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయన్న భయంతో కావచ్చు, వైరస్లు వస్తాయన్న భయంతో కావచ్చు, వారం వారం కానీ నాలుగు రోజులకు నాడు మూడు రోజులకు నాడు మందు కొట్టడం వల్ల మనం ఇచ్చేటువంటి ప్రతి మందులో కూడా సర్ఫెక్టిన్లు అనేవి ఉంటాయి, అంటే ఎండోక్రిన్లు అనేవి ఉంటాయి, ఎండోక్రిన్ డిస్ట్రప్షన్స్ అనేవి ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే ఆ వ్యాక్స్ లేయర్ని బ్రేక్ చేసేసి మొక్క యొక్క లోపలికి ఆకు లోపలికి ఈ యొక్క పెస్టిసైడ్స్ అనేది వెళ్ళే వెళ్ళేలాగా డిజైన్ చేయబడి ఉంటాయి. అంటే పదే పదే మొక్క పైన ఉండేటువంటి వ్యాక్స్ని ఇవి డ్యామేజ్ చేస్తూ ఉంటే ఆ దాని దానివల్ల మొక్కల పైన ఉండేటువంటి ఈ మైనపు పొర అనేది పోవడం వల్ల మనకు మొక్కల్లో ఇంకెక్కువగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది సైంటిఫికల్లీ రీజన్, ఇది చాలామందికి తెలియదు. పైన ఉండేటువంటి వ్యాక్స్ లేయర్ అనేది మొక్క చాలా వరకు కాపాడుతుంది. ఇక మూడోది వచ్చేసి మనకు ఈ విచ్చలవిడి ఫంగిసైడ్స్. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయని చెప్పేసి ప్రతి రైతు కూడా ముందు జాగ్రత్తగానే వారం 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 ఈ ఫంగిసైడ్స్ అనేది కొడుతుంటారు. మనకి ఏ ఫంగిసైడ్ అయినా సరే భూమిలోకి వెళ్ళిన తర్వాత మంచి చెడు ఈ రెండు రకాలు. చాలామంది అతి తెలివికి ఏం చేస్తారంటే ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇలాంటి ఫంగిసైడ్స్ బయోకల్చర్స్ వాడుతుంటారు. దాంతోపాటుగా కస్టోడియా, నాటివో, కాపర్ ఇలాంటి ఫంగిసైడ్స్ వాడుతుంటారు. ఈ రెండు వాడడం వల్ల మీరు ఆలోచిస్తున్నారా లేదో నాకు తెలియదు, కానీ నేను ఒక మాట చెప్తాను. మీరు ఇచ్చేటువంటి ఈ ఫంగిసైడ్ వల్ల మీరు ఇచ్చినటువంటి ట్రైకోడర్మా, సూడోమోనాస్ కూడా చచ్చిపోతుంది కదా. అలాంటప్పుడు మీరు ఇవ్వడం ఎందుకు? నేల యొక్క సేంద్రియ ఈ తీగజాతి పంటలు పండించే వాళ్ళలో చాలామంది తెలివైన వాళ్ళే ఉంటారు. వీళ్ళందరికీ నేల యొక్క సేంద్రియ కర్బనం అంటే తెలిసే ఉంటుంది. ఫంగిసైడ్స్ వల్ల నేల యొక్క సేంద్రియ కర్బనం పెరగదు కదా, మీరు ఎందుకు ఈ విధంగా ఆలోచించలేకపోతున్నారు? ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు వేసేటువంటి అనవసరం ఫంగిసైడ్స్ వల్ల నేల యొక్క బయోడైవర్సిటీ అనేది దెబ్బతింటుంది. ఏ విధంగా అంటే మనకి భూమిలో ఉన్నటువంటి ఫంగస్లని, బ్యాక్టీరియాస్ని కూడా ఇది చంపేస్తుంది, ఇనాక్టివ్ స్టేజ్లోకి తీసుకొస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా భూమి లోపల మైక్రో బయోడైవర్సిటీ అనేది సరిగ్గా మెరుగుపడదు, ఆటోమేటిక్గా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు అనవసరంగా పైపాటుగా ఈ ఫంగిసైడ్స్ ఎక్కువగా స్ప్రే చేసుకోవడం వల్ల కూడా డ్యామేజ్ ఉంటుంది. ఇలా మూడు రకాలుగా పద్ధతుల ద్వారా మొక్కని అనేది ప్రతి రైతు డ్యామేజ్ చేసుకుంటాడు. చేసుకొని వ్యాధి నిరోధక శక్తి అనేది ఏ విధంగా ఉంటుందని నేను చెప్పిన కదా, ఖచ్చితంగా మన బ్లైట్ వీడియోలో దాన్ని డీటెయిల్గా మూడు స్టెప్లలో మొక్క వైరస్ని కాపాడుతుంది. మనకు ఏదైనా డౌనీ మిల్డ్యూ కావచ్చు, బ్లైట్ కావచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్ ఏదైనా సరే ఒక ఫంగల్ స్పోర్స్ అనేది ఎక్కడి నుంచి మొక్కలోకి వెళ్తుంది అంటే పత్రం యొక్క రంధ్రాల నుంచి మొక్క లోపలికి వెళ్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, లేదంటే దాని మీద ఉన్నటువంటి గాయాల ద్వారా లోపలికి వెళ్తుంది. అదే తప్పితే మనకి వేరే ఎక్కడి నుంచి ఇది ఇదేదో గాలి నుంచి సడన్గా అందులోకి వెళ్ళదు. కాబట్టి ఇక్కడ ఈ కళాలు అనేవి పెక్టిన్ లేయర్ అనేది బలంగా ఉండి వ్యాక్స్ లేయర్ అనేది బలంగా ఉంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా వరకు రావు మొక్కలు. కాబట్టి మెయిన్గా ఈ వ్యాక్స్ లేయర్స్ అనేది బిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఏ విధంగా పెరుగుతుందన్నా కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే రెండోది వైరస్. ఈ వైరస్ కూడా మొక్కలపైన ఎందుకు దాడి చేస్తుందంటే ప్రధానంగా ఈ వైరస్ రెసిస్టెన్స్ అనేది పెరిగేది ఎక్కడ అంటే సాయిల్ ద్వారా పెరుగుతుంది. నేలలో ఎప్పుడైతే మొక్కలో ఇమ్యూన్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుందంటే మొక్కకు కావాల్సినటువంటి ఇమ్యూనిటీ ఎంజైమ్స్ అనేవి మొక్క కొన్ని తన స్వతహాగా తయారు చేసుకోలేదు. భూమిలో ఉండేటువంటి జీవం, ఇది రీసెంట్ రీసెర్చ్, భూమిలో ఉండేటటువంటి జీవం అనేది కొన్ని రకాల ఎంజైమ్స్ మొక్క ఇచ్చినటువంటి ఫుడ్ని తీసుకొని కొన్ని రకాల ఎంజైమ్స్ రిలీజ్ చేస్తాయి. ఆ ఎంజైమ్సే మొక్కల్లో వ్యాధి నిరోధక శక్తి పెరగడానికి ఉపయోగపడుతుంది. దీన్నే సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ అంటారు. ఇదే ఇది ఇది మనకు ఆక్సిడేటివ్ స్టేటస్ అంటే పూర్తిగా జీవం చచ్చిపోయి ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎన్ని మందులు కొట్టినా మీకు వైరస్లే ఖచ్చితంగా వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వైరస్ వైరస్లు అటాక్ చేస్తాయి. దీనికి కారణం ఏంటంటే మొక్కల యొక్క ఇమ్యూన్ సిస్టమ్ అనేది సరిగ్గా ఉండదు, ఫ్లోయం ట్రాన్స్పోర్టేషన్ అనేది సరిగ్గా జరగదు. మొక్కలో రెండు రకాల రవాణా వ్యవస్థలు ఉంటాయి, ఒకటి జైలం ట్రాన్స్పోర్టేషన్, ఫ్లోయం ట్రాన్స్పోర్టేషన్. ఈ ఫ్లోయం ట్రాన్స్పోర్టేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల మొక్కల్లో మనకి ఎక్కువగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ దా దాడి చేయడం జరుగుతుంటుంది. దాంతోపాటుగా మీరు ఈ న్యూట్రిషన్ ఇచ్చేటప్పుడు అంటే సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ మెరుగుపడాలంటే మీకు బెస్ట్ ఆప్షన్ తెలుగు యువరైతు టీం తరపు నుంచి స్లర్రీ. ఈ స్లర్రీ వాడుకోవడం వల్ల మీకు మొక్కకు కావాల్సిన పోషకాలు అందుతాయి. దాంతోపాటు మైక్రో బయోడైవర్సిటీ కూడా పెరుగుతుంది. మీరు ఏ రూపంలో అయినా తయారు చేసుకుని ఇచ్చుకోండి, బర్ల పెండతో తయారు చేసుకొని, నూనె చెక్కలతో తయారు చేసుకుని, మైక్రోబ్స్ అనేది వేసి స్లర్రీ తయారు చేసుకుని ఖచ్చితంగా వాడుకోవడం వల్ల సాయిల్ యొక్క మైక్రో డైవర్సిటీతో పాటు మొక్క ఆరోగ్యవంతంగా పెరుగుతుంది, వైరస్లు అనేది రాకుండా ఉంటాయి. స్లర్రీ చాలా వరకు తీగజాతి పంటల్లో వైరస్ రాకుండా కాపాడగలదు. ఏ విధంగా అంటే ఈ విధంగా అది స్టార్టింగ్ నుంచి వాడుకోవాలి. వచ్చిన వచ్చిన తర్వాత వాడుకొని నాకు వైరస్ వచ్చిందంటే అది కాని పని, ముందు నుంచి వాడుకోవడం వల్ల. ఇక రెండోది వచ్చేసి తెల్లదోమ మొక్కలపైన ఎప్పుడు దాడి చేస్తుంది, నేను చాలా వీడియోలో చెప్పాను. మొక్కల్లో బ్రిక్స్ లెవెల్స్ అనేది తగ్గిపోయినప్పుడు, మొక్కల్లో పత్రాల్లో ఉండేటువంటి పత్రరసం అనేది పలచబారినప్పుడు ఈ తెల్లదోమ అనేది మొక్కలపైన యాడ్ చేస్తుంది. ఎప్పుడైతే మొక్కల్లో బ్రిక్స్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి అప్పుడు తెల్లదోమ దాన్ని కుట్టినప్పుడు కూడా దానికి ఏం కాదు. రెండోది ఫస్ట్ ఆఫ్ ఆల్ కుట్టిన దోమ ఆటోమేటిక్గా దాని పునరుత్పాదక శక్తిని కోల్పోతుంది, అంటే కొత్తగా గుడ్లు పెట్టడం ఇలాంటి శక్తిని కోల్పోతుంది. ఇది స్వత స్వతహా సెల్ఫ్ మెకానిజం సిస్టమ్ ప్రకారం. కాబట్టి చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క బ్రిక్స్ లెవెల్స్ పెరగాలి. ఈ బ్రిక్స్ లెవెల్స్ పెరగాలంటే ఏంది, ఫాస్ఫరస్ కాల్షియం సమపాలలో అందాలి. ఇది అందాలంటే ఏం చేయాలి, మనం ఫాస్ఫరస్ ఇచ్చి కాల్షియం ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా కలిపిస్తే రెండు రాయిలాగా మారిపోయి భూమిలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి మధ్యలో మనం స్లర్రీ లాంటి ఫర్టిలైజర్స్ వాడుకోవాలి. దీనికి మనం నేలను తగ్గట్టుగా ప్రాంతాన్ని తగ్గట్టుగా షెడ్యూల్ చేసుకోవాలి.
ఎలా చేసుకోవాలంటే మనకు న్యూట్రిషన్ అనేది ఏదో బస్తాలు బస్తాలు ఇవ్వకుండా దాన్ని స్ప్లిట్ చేసేసుకొని దాన్ని మనకు భూమిలో ఉన్నటువంటి స్టేటస్ అనేది నల్ల రేగడియా ఎర్ర నేలన మన గత గత పంట తాలూకు వివరాలు మనకు చెప్పినట్లయితే, వీలైతే సాయిల్ రిపోర్ట్స్ మనకు అందించినట్లయితే తెలుగు యువ రైతు టీం అనేది మీకు ఒక పర్ఫెక్ట్ న్యూట్రిషన్ షెడ్యూల్ అనేది చేసిస్తుంది. ఇది అందరికీ సమానంగా ఉండదు కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పాను దాన్ని. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా న్యూట్రిషన్ షెడ్యూల్ అనేది చేస్తుంది. బయో స్టిమ్యులెంట్స్ ఎలా వాడుకోవాలి, ఆ బయో కల్చర్స్ ఏ విధంగా వాడుకోవాలి, మనకు న్యూట్రిషన్స్ ఏ విధంగా వాడుకోవాలి అనేది మీకు ఒక డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అనేది నేను ఖచ్చితంగా షెడ్యూల్ చేసి ఇస్తాను. ఇక తర్వాత త్రిప్స్కి, మైట్స్కి వీటన్నిటికి కూడా మొక్కలపైన దాడి చేయడానికి ప్రధాన కారణం వచ్చేసి ఫోటో రెస్పిరేషన్. మన చలికాలంలో ఈ పంటలు సాగు చేస్తాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఫోటో రెస్పిరేషన్ అనేది జరుగుతుంది. ఈ ఫోటో రెస్పిరేషన్ జరగడం వల్ల మనం ఎన్ని మందులు కొట్టినప్పుడు కూడా ఈ త్రిప్స్ అనేది కంట్రోల్లోకి రావు. ముందుగా ఈ ఫోటో రెస్పిరేషన్ ఆపి మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ పెంచడం కోసం వర్ష మబ్బులు ఎక్కువగా ఉన్నప్పుడు ట్రైకంటనాలు కానీ, ఆర్థో సాలిసిలిక్ యాసిడ్ కానీ, కైటోజన్ కానీ ఇలాంటి వాటిని పైపాటుగా స్ప్రే చేసుకోవడం వల్ల ఫోటోసింథసిస్ అనేది బాగా జరిగి మనకు ఈ త్రిప్స్ అనేది కంట్రోల్ ఉంటుంది. ఎప్పుడైనా సరే పురుగు ఉంది కానీ ఒకటే మందు కొట్టడం వల్ల వ్యాక్స్ దెబ్బతింటుంది. ఈ వ్యాక్స్ దెబ్బతినడం వల్ల మొక్కల్లో పోషకాల లోపాలు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. మీకు పంట మీరు నిజంగా ఈ పంట సాగు చేసే వాళ్ళైతే మీరు మాకు కాల్ చేసినట్లయితే ఆ పంట గురించి మీకు వివరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ వివరిస్తాం. అలాగే మీ ప్రాంతానికి తగ్గట్టుగా విత్తనాలు ఎంచుకోవడంలో కూడా మన తెలుగు యువత టీం అనేది మీకు సపోర్ట్ చేస్తుంది. కొత్తగా పంట ఎవరైనా సాగు చేసే వాళ్ళకి పూర్తిగా జీరో టు ఎండ్ వరకు కూడా తెలుగు యువత అనేది కన్సల్టెన్సీ అందిస్తుంది. పూర్తి స్థాయిలో మా గురించి తెలుసుకోవాలనుకుంటే తెలుగు యువరైతులో శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. మీరు సాగు చేసే పంట గురించి కూడా సపరేట్ ప్లేలిస్ట్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి.